సర్వపాపహరం పుణ్యం సర్వజ్ఞానమయం శివం సర్వసిద్ధిప్రదం దేవి సర్వసౌభాగ్యవర్ధనం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తియే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
మూల నక్షత్రం వారు శ్రద్ధగా వినండి. 2025లో మీ జీవితంలో ఏం జరుగుతుందో తెలుసా? ఈ ఏడాది మీ కర్మఫలాలు ఎలా ఉంటాయి? ఒక్క రహస్యం. సెప్టెంబర్ 18న మీ జీవితంలో పెద్ద మలుపు వస్తుంది. ఏ మంత్రం జపిస్తే కర్మ దుష్ఫలాభావాలు తగ్గుతాయి? ఏ దేవాలయానికి వెళ్ళాలి? ఈ నాలుగు విషయాలు మీ భవిష్యత్తును ఎప్పటికీ మార్చేస్తాయి. మూల నక్షత్రానికి నిరృతి దేవి అధిపతి. 2025లో ఆమె మీకు 3 ప్రత్యేక హెచ్చరికలు ఇస్తుంది. కానీ ఒక్క ఆశీర్వాదం. అక్టోబర్ 5 నుండి నవంబర్ 20 వరకు ఈ ఒక్క పని మాత్రం చేయండి. ఇది మీరు ఎప్పటికీ మర్చిపోలేని అవకాశం. ఉద్యోగులకు అదృష్టవార్త. డిసెంబర్ 3వ తర్వాత మీకు ఒక అద్భుతమైన అవకాశం వస్తుంది. కానీ ఫిబ్రవరి 15వ తేదీన ఈ ఒక్క తప్పు మాత్రం చేయకండి. వ్యాపారస్తులకు జూలై 28న ఒక పెద్ద డీల్ జరుగుతుంది. కాంట్రాక్ట్ సైన్ చేసే ముందు ఈ ఒక్క విషయం గుర్తుంచుకోండి. వివాహిత జీవితంలో అద్భుత మార్పు. మే 21న తేదీన మీ జీవిత భాగస్వామి ఒక ఆశ్చర్యకరమైన నిర్ణయం తీసుకుంటారు. ప్రేమికులకు నవంబర్ 11న మీరు ఎప్పటికీ మర్చిపోలేని సంఘటన జరుగుతుంది. కానీ ఈ ఒక్క రహస్యం మాత్రం మర్చిపోకండి. ప్రతి శనివారం ఈ ప్రత్యేక పూజ చేయండి. నిరృతి హోమం నల్ల ఎల్లువలతో. ఓం నిరృతయే నమః 108 సార్లు. తప్పక వెళ్లాల్సిన 2 దేవాలయాలు. కాళీఘాట్ కాళికా దేవాలయం, రెండవది శ్రీ మహాకాళేశ్వర్ దేవాలయం. అత్యంత ముఖ్యమైన రహస్యం, ఈ పూజలో ఈ ఒక్క విషయం మర్చిపోకండి. ఆరోగ్యంలో ఈ 4 నెలలు ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి. April, August, November and December నెలల్లో ఈ ఆహారాన్ని మాత్రమే తీసుకోకండి. అత్యంత ముఖ్యమైన సూచన, ఈ ఒక్క వైద్య పద్ధతిని తప్పక అనుసరించండి. మీరు ఇంతవరకు వినని ఒక ఆయుర్వేద రహస్యం.
మూల నక్షత్రం వారికి 2025 సంవత్సరం అద్భుతమైన మార్పును తెస్తుంది. ఈ వీడియోని షేర్ చేయండి. మీ ప్రతి స్నేహితుడికి ఈ రక్షణ చేరాలి. ఇంకా ఇలాంటి అద్భుతమైన జ్యోతిష్య సమాచారం కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి బెల్ ఐకాన్ని నొక్కండి. కామెంట్ సెక్షన్లో జై మూల నక్షత్రం అని రాయండి.